Visakha Jagadamba జంక్షన్‌లో భారీ అగ్నిప్రమాదం సంభవించింది. ఇండస్ హాస్పిటల్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో ఆసుపత్రిలోని రోగులు, సిబ్బంది బయటికి పరుగులు తీస్తున్నారు. అయితే కొంతమంది రోగులు మంటల్లోనే చిక్కుకున్నట్లుగా సమాచారం అయితే అందుతోంది. మరింత సమాచారాన్ని మా విశాఖ ప్రతినిధి వాసు లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ వాసు, ఇండస్ హాస్పిటల్లో మంటలు అదుపులోకి వచ్చాయనుకోవచ్చు అంటారా? ఏంటి అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది?
ఆ మంటలు ఇప్పుడే అదుపులోకి వచ్చి ఇప్పుడు ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ గారు చూడటానికి మొత్తం రోగులు పరామర్శించేందుకు పైకి వెళ్తున్నారు. మొత్తం కూడా ఎమ్మెల్యేలు అయితే మొత్తం ప్రజాప్రతినిధులు అందరూ చే- చేరుకుంటున్నారు. ఆ దాదాపు టూ రెండు గంటలుగా మొత్తం మంటల్ని ఎట్టకేలకు అదుపులోకి తెచ్చారు. ఆ పక్కన ఉన్నటువంటి ఆ ఫైర్ ఇంజిన్ అయితే మొత్తం అన్ని పిలిపించి మొత్తం అదుపులోకి తెచ్చారు. ఆ మనం మనం చూడొచ్చు ఇప్పుడిప్పుడే ఆ పొగ కూడా ఇందాక చాలా అధికంగా ఉంది.
అవును.
ఇప్పుడు పొగ కూడా చాలా తగ్గి తగ్గి కూడా అందరం కూడా ఇతర హాస్పిటల్ కూడా తరలించే పరిస్థితి ఏర్పడింది. మొత్తం అంతా కూడా తీవ్ర గందరగోళమైన పరిస్థితి నెలకొంది ఇక్కడ. ఆ, ఇప్పటివరకు కూడా రోగులు చెప్తున్నారు, వాళ్ళు కూడా ఆ, ఇతర ప్రాంత ఇతర హాస్పిటల్కి తరలించేందుకైతే ఆ, చర్యలు తీసుకున్నారు. ఆ, ఇతర ప్రాంతాల నుంచి కూడా అగ్నిమాపక శకటాలను పిలిపించి మొత్తం కూడా ఆ మొత్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. మనం ఎమ్మెల్యే మాట్లాడే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎమ్మెల్యే ఎమ్మెల్యే అడిగే ప్రయత్నం చేద్దాం.
వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేస్తామన్నారు, ప్రజలు కూడా ఇప్పుడు సహకరిస్తామన్నారు. కూడా ఎప్పటికప్పుడు ఏమో సమాచారం అందిస్తా ఉంది. డెఫినెట్గా ఫైర్ ఏమో ఇమీడియట్ కంట్రోల్ చేస్తున్నారు.
ఈ వాయు దగ్గరికి వెళ్ళాలి. ఇది జనం.
పెద్ద ప్రమాదం జరుగుతున్నప్పుడు కూడా ఫైర్ సేఫ్టీ కూడా లేకపోవడం అనేది ఒక విధంగా ఇబ్బందికర వాతావరణం కదా. ఎందుకు అధికారులు వీటి మీద ఇప్పుడు తనిఖీలు చేయరు అసలు? ఏం చెప్తారు దీని మీద?
ఈ ఏరియాలో ఎక్కువ ఆసుపత్రులు ఉన్నాయి. ఆసుపత్రులు.
మొత్తం సైడ్ బై సైడ్ ఒక్కదానికి జరిగినా కూడా మొత్తం అంతా వ్యాపించే అవకాశం అయితే ఉంటుంది.
యాక్చువల్లీ మన గత టూ థౌజండ్ నైన్టీన్ తీసుకుంటే హాస్పిటల్ ఫైర్ యాక్సిడెంట్స్ అన్ని కూడా జరిగినవి ఏమైనా సరే it is due to the electrical fire అన్నమాట. లేదనుకుంటే అక్కడ ఉండే కుకింగ్ వ్యవస్థ కానీ సో మాక్సిమం ఫైర్ యాక్సిడెంట్స్ అన్ని కూడా ఎలక్ట్రికల్ ఫైర్ వల్ల జరుగుతాయి. వీళ్ళు సబ్స్టాండర్డ్ ఎలక్ట్రిషియన్స్ ని పెట్టడం, నంబర్ ఆఫ్ ఏసీస్ పెంచడం, పవర్ లోడ్ ఏమో చెక్ చేసుకోకపోవడం ఎప్పటికప్పుడు, దీని మూలన జరుగుతూ ఉంటాయి. సో అదే దీనికి కూడా కారణం చెప్పి అనుకుంటాము. ఏదైనా సరే హాస్పిటల్ కి ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ అన్ని కూడా కామన్ అనమాట. ఫైర్ సేఫ్టీ మెథడ్స్ అన్ని కూడా అడాప్ట్ చేస్తా ఉన్నారు. దాని మూలానే ఈ రోజు కంట్రోల్ చేయగలిగారు. కానీ ఎందుకంటే ఈ రోజు ఏదైనా హాస్పిటల్ నార్మ్స్ అండ్ రెగ్యులేషన్స్ చూస్తా ఉంటే మీరు కంప్లీట్ గా ఫైర్ సేఫ్టీ, అటు stair case, double stair case కానీ, లేదంటే ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కానీ, లేదంటే ముఖ్యంగా కెమికల్ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కానీ ఇవన్నీ కూడా వాడుతూ ఉంటారు. ఎలక్ట్రికల్ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కూడా వాడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా లేకపోతే మేమేమో అసలు పర్మిషన్ కూడా ఏ హాస్పిటల్ కూడా ఇవ్వట్లేదు.
సో ఇప్పుడు మీకు అధికారి చెప్తున్న ప్రకారం హాస్పిటల్ కండిషన్, పేషెంట్ కండిషన్ ఏంటి సార్?
పేషెంట్స్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సేఫ్. అందరినీ కూడా పైకి తీసుకుని వచ్చేయడం జరిగింది. Hospital also is safe.
లోపల ఇప్పటివరకు అయితే ఎవరు లేరు.
ఎవరు లేరు ఇంకా.
ఎంతమంది ఉన్నారు సార్ మొత్తం పేషెంట్?
పేషెంట్స్ సుమారు ఒక హండ్రెడ్ ఆడ్ పేషెంట్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా పైకి తీసుకుని వచ్చేయడం జరిగింది.
ఎవరికి ఇబ్బంది?
ఎవరికి ఇబ్బంది లేదు.
మొత్తానికి ఇది పరిస్థితి. పేషెంట్లు అందరూ కూడా పేషెంట్లు అందరూ కూడా ఇబ్బంది లేకుండా ఉన్నారని చెప్తున్నారు ఎమ్మెల్యే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ ఎవరికి ఇబ్బంది లేకుండా మొత్తం అందరూ కూడా రక్షించాం, హాస్పిటల్ కూడా సేఫ్ అని చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడే ప్రజాప్రతినిధులు అయితే ఎమ్మెల్యే అయితే మొత్తం కూడా వచ్చి చేతులు తీసుకునే పరిస్థితి కనిపిస్తుంది. రోగులు అయితే కాపాడాం, ఇబ్బంది లేదని చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనప్పుడు కూడా గత రెండు గంటలకు కూడా మొత్తం వీళ్ళందరూ కూడా శ్రమించి ఎవరికి ప్రాణ నష్టం జరగకుండా, హాస్పిటల్ నష్టం కూడా జరగకుండా మొత్తం చర్యలు తీసుకున్నట్టు చెప్పొచ్చు.
ఎస్, అంటే వాసు, కొంతమంది పేషెంట్స్ కూడా మంటల్లో చిక్కుకున్నట్లుగా ఇంతకు ముందు చెప్పినప్పుడు మేము విన్నాం. ఎస్, అంటే ఆ పేషెంట్స్ అందరినీ కూడా ఇతర హాస్పిటల్స్ కి తరలించడం జరిగిందా? అంటే టోటల్ గా కంట్రోల్ అవ్వడానికి ఇంకా ఎంత టైం తీసుకోవచ్చు అని అంటారు అక్కడ పరిస్థితి?
యా కొంతమంది పేషెంట్ చిక్కుకున్న వాళ్ళు కూడా ఆ నిచ్చులు వేసి లేకపోతే అద్దాలు కూడా పగలగొట్టి మొత్తం రెండు అంతస్తులు మూడు అంతస్తులు కూడా తరలించి ఇతర హాస్పిటల్కి తరలించారు. ఇతర హాస్పిటల్ కూడా వంద కూడా చేరుకున్నారు. ఇప్పటివరకు కూడా ప్రాణ నష్టం అయితే లేదని వంద కూడా చెప్తున్నారు. దాదాపు నలభై నుంచి వంద మంది వరకు కూడా ఆ పేషెంట్లు ప్రమాదం జరిగిన సమయంలో ఉన్నారు. నలభై మంది చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంటే వాళ్ళందరూ కూడా ఆ తీసుకొచ్చి కిందకి దింపి రక్షించి వాళ్ళందరూ కూడా ఇతర హాస్పిటల్ తరలించి అని చెప్తున్నారు. దాదాపు రెండు గంటల నుంచి కూడా మొత్తం వీళ్ళందరూ కూడా ప్రమాదం జరిగిన వెంటనే స్పందించడం వల్ల ప్రాణ నష్టం తగ్గిందని చెప్పి, ప్రాణ నష్టం అసలు లేదని చెప్పొచ్చు. హాస్పిటల్ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా షార్ట్ సర్క్యూట్ కారణంగా జరిగింది ప్రమాదం. ఈ ప్రమాదం జరిగినప్పుడు మొత్తం పేషెంట్లు ఉన్న వాళ్ళందరూ కూడా రక్షించే ఆ సిబ్బంది అయితే లేకపోతే ఆ ఫైర్ ఫైర్ సిబ్బంది అయితే మొత్తం పోలీసులు అయితే మొత్తం చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. వీళ్ళందరూ కూడా అప్రమత్తమే. దాదాపు వంద మంది వరకు కూడా వీళ్ళందరినీ రక్షించేందుకు రంగంలోకి దిగి వీళ్ళందరూ కూడా ఇతర హాస్పిటల్కి అయితే తరలించారు. ప్రస్తుతానికి అయితే ఎటువంటి ప్రాణ నష్టం లేదు, మంటలు కూడా అదుపులోకి వచ్చే అని చెప్పొచ్చు.
రైట్ వాసు.
వెనకెళ్ళండి స్వామి, కొందరు వెనకెళ్ళండి, ఇంకా అవసరం లేదు. స్వామి ఆగండి. అంటే ఆ గాయాలు ఉన్నారు, అపస్మారక స్థితిలో కొందరు ఉన్నారు. స్మోక్ మెయిన్, స్మోక్ ఎక్కువ ఉంది.
కొంచెం ఫాస్ట్ ఫాస్ట్.